పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సమీపంలోని గునుపూడిలో శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి దేవస్థానం ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ పంచారామ క్షేత్రాలలో ఒకటైన సోమారామం. కుమారస్వామి తారకాసురుడు అనే రాక్షసుని చంపినప్పుడు అతని కంఠంలోని లింగం ఐదు ముక్కలై ఐదు ప్రదేశాలలో పడింది. వాటినే పంచారామాలు అంటారు. సోమారామంలోని శివలింగం శ్రీచంద్రునిచే ప్రతిష్ఠించబడిందని పురాణాల కథనం. ఈ ఆలయంలో శివలింగం పౌర్ణమికి తెల్లగా శ్వేతవర్ణంలో ఉంటుంది. అలా క్రమంగా అమావాస్య వచ్చే నాటికి గోధుమ రంగులో మారిపోతుంది. మళ్ళీ తిరిగి పౌర్ణమి వచ్చేసరికి యథాతథంగా తెల్లగా కనిపిస్తుంది. అమావాస్యకు మళ్ళీ పౌర్ణమికి వెళితే ఈ తేడా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ లింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు కాబట్టి చంద్రకళలకు అనుగుణంగా రంగు మార్చుకుంటుందని నమ్ముతారు. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు జనార్దనుడు. చంద్రుడు ప్రతిష్ఠించాడు కనుక శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి ఆలయంగా పిలుస్తారు. శివకేశవులిద్దరూ ఈ క్షేత్రంలో కొలువై ఉండడం వల్ల ఈ క్షేత్రం శివకేశవ క్షేత్రంగా విరాజిల్లుతుంది. చాళుక్య భీముడు ఈ ఆలయాన్ని మూడవ శతాబ్దంలో నిర్మించాడు. ఈ ఆలయం రెండు అంతస్తుల్లో ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడా లేని విశిష్టత ఏమిటంటే ఆదిదేవుడు సోమేశ్వరుడు క్రింది అంతస్తులో ఉంటే అదే గర్భాలయం పైభాగాన మొదటి అంతస్తులో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. గర్భాలయం పక్కన పార్వతీదేవి కొలువై ఉంది. ఈ క్షేత్రంలో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం, కుమారస్వామి వారి ఆలయం, జనార్దన స్వామి వారి ఆలయం, సీతారామాలయం, వినాయకుడు మరియు సూర్యభగవానుని విగ్రహాలు కొలువై ఉన్నాయి. ఈ ఆలయం ముందు చంద్రపుష్కరిణి అనే కోనేరు ఉంది. ఈ కోనేరు కట్టిన రాతి స్తంభంపై నందీశ్వరుని విగ్రహం ఉంది. దేవాలయం ముందు భాగంలో రెండు నందులు, ధ్వజస్తంభం వద్ద ఒక నంది, ఆలయ ప్రాంగణంలో ఇంకో నంది, మొత్తం ఐదు నందులు ఉండడం వల్ల పంచనందీశ్వర ఆలయం అని పేరు కూడా ఉంది. ఇక్కడ జరిగే అత్యంత ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి కళ్యాణోత్సవాలు ఐదు రోజుల పాటు అత్యంత వైభవంగా జరుగుతాయి. తెల్లవారుజామున రుద్రాభిషేకం మరియు బిల్వార్చన నిర్వహిస్తారు. విష్ణు సహస్రనామం చదువుతూ ప్రార్థనలు చేస్తారు. ఇంకా దేవీ నవరాత్రులు, కార్తీక మాసోత్సవాలు కూడా ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Sri Temple Tales.